నమస్కారం ప్రేక్షకులారా, రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి త్వరలో ఉద్యోగార్థులకు శుభవార్త. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో కాంట్రాక్టు పద్ధతిలో పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల అయ్యింది. ఈ వీడియోలో పోస్టుల వివరాలు, అర్హతలు, జీతం మరియు అప్లికేషన్ విధానం పూర్తి సమాచారం అందిస్తాను. వీడియోని చివరి వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. జాబ్స్ డీటెయిల్స్. గైనకాలజిస్ట్ ఒక్క పోస్టు. అర్హత MBBS తో MS OBG. జీతం 1,30,000. ఉద్యోగ స్థలం CEMONC centre. Civil assistant surgeon 3 పోస్టులు. అర్హత MBBS. Registration Telangana medical కౌన్సిల్లో తప్పనిసరి. జీతం 52,350. జగిత్యాల, రాజన్న సిరిసిల్ల జిల్లాలలో వైద్య ఉద్యోగ నోటిఫికేషన్ 2025 విడుదల. MBBS అర్హత కలిగిన అభ్యర్థులకు వైద్యాధికారి పోస్టుల భర్తీ. తాజా వివరాలు. జగిత్యాల, రాజన్న సిరిసిల్ల జిల్లా బస్తీ దవాఖానా వైద్యాధికారి పోస్టుల కొరకు నోటిఫికేషన్ విడుదల అయింది. ఇంటర్వ్యూ స్థల వివరాలు, అవసరమైన డాక్యుమెంట్లు పూర్తి సమాచారం వీడియోలో ఉంది. అభ్యర్థులు వాకిన్ ఇంటర్వ్యూకు హాజరయ్యి అవకాశం పొందండి. వీడియో కొరకు I button click చేయండి. Middle level health provider MLHP 5 పోస్టులు. అర్హతలు MBBS, Telangana medical కౌన్సిల్లో రిజిస్ట్రేషన్, BAMS Ayurveda medical కౌన్సిల్లో రిజిస్ట్రేషన్, BSc nursing 2020 కంటే ముందు నర్సింగ్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ మరియు బ్రిడ్జ్ కోర్స్ తప్పనిసరి. జీతం 29,900 నుంచి 40,000 వరకు ఉంటుంది. ల్యాబ్ మేనేజర్ ఒక్క పోస్టు. అర్హత MSc biochemistry. అనుభవం కనీసం 1 నుంచి 2 సంవత్సరాలు. జీతం 30,000. అప్లికేషన్ తేదీలు. ప్రారంభం మే 14, 2025. ముగింపు మే 17, 2025. అప్లికేషన్ పంపవాల్సిన స్థలం కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. అభ్యర్థులు తమ అప్లికేషన్ ఫారాన్ని పూర్ణంగా నింపి అవసరమైన జిరాక్స్ డాక్యుమెంట్లను సెల్ఫ్ అటెస్టేషన్తో జతచేసి సమర్పించాలి. మరిన్ని వివరాలకు అధికారిక వెబ్సైట్ను సందర్శించండి. డిస్క్రిప్షన్ ఇవ్వబడినది. ఇలాంటి గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్ల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ ఉద్యోగం ఉపయోగపడితే వెంటనే అప్లై చేయండి. మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.
జై తెలంగాణ, జై భారత్.